వ్యవసాయంలో పెట్టుబడి వ్యయం తగ్గాలి. అధిక ఆదాయం ఇచ్చే సాగు విధానాలను ఆచరించాలి. పండించిన పంటలను నేరుగా మార్కెట్ చేసే నైపుణ్యాలను రైతులు నేర్చుకోవాలి. ముఖ్యంగా సేద్యంలో ఆధునిక యంత్ర పరికరాల్ని వినియోగించాలి. ముఖ్యంగా డ్రోన్లు సేద్యంలో కీలక భూమిక పోషించే స్థాయికి చేరాయి. వ్యవసాయ పనులను అతి తక్కువ సమయంలో అత్యంత సమర్థంగా పూర్తి చేయటం, రైతన్నల సమయాన్ని, పెట్టుబడి ఖర్చుల్ని ఆదా చేయటం డ్రోన్ల ద్వారా సాధ్యమవుతోంది. కషాయాలు, మిశ్రమాల్ని పంటలపై పిచికారీ చేసేందుకు డ్రోన్లను వినియోగిస్తున్న రైతుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఇలాంటి ఆధునిక యంత్రాలపై రైతులు సంపూర్ణ అవగాహన కలిగి ఉండి వాటిని సాగులో ఉపయోగించాలి. అప్పుడే సేద్యంలో ఆశించిన లాభాలు అందుకోగలరు. ఈ అంశంలో రైతన్నలకు తోడుగా నిలిచి లాభసాటి సేద్యంపై శిక్షణా కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పిస్తోన్న raitunestham foundation విద్యార్థులకు క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా వ్యవసాయం, పంటల ప్రాసెసింగ్, మార్కెటింగ్ తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తోంది. ఇందులో భాగంగా గుంటూరులోని Vignan foundation for science and టెక్నాలజీకి చెందిన బీఎస్సీ ఫైనల్ ఇయర్ విద్యార్థులు రైతునేస్తం ఫౌండేషన్ని సందర్శించారు. వ్యవసాయంలో ఆధునిక టెక్నాలజీ, యంత్ర పరికరాల వినియోగంపై క్షేత్రస్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. గోశాల, వర్మీ కంపోస్ట్, కట్టెగానుగ నూనె తయారీ, పంచగవ్య ఉత్పత్తులు, మల్టీ లేయర్ వ్యవసాయ యూనిట్లను పరిశీలించారు. ఆయా యూనిట్ల నిర్వహణ తీరుని అడిగి తెలుసుకున్నారు. వివిధ ఆహార పదార్థాల ప్రాసెసింగ్ యూనిట్లను సందర్శించి ఉత్పత్తుల తయారీని గమనించారు. raitunestham foundation ఆధ్వర్యంలో సాగవుతోన్న వివిధ రకాల పంటలను పరిశీలించి సాగు విధానాలు తెలుసుకున్నారు. మల్టీలేయర్ వ్యవసాయ విధానాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే ఆధునిక సాగు యంత్రాలు, పరికరాల గురించి నిపుణులు విద్యార్థులకు వివరించారు. సహజ వ్యవసాయం, పంటల ప్రాసెసింగ్, మార్కెటింగ్, వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్ల నిర్వహణపై సంపూర్ణ అవగాహన కల్పించిన raitunestham foundation విద్యార్థులకు చిరుధాన్యాలతో మధ్యాహ్న భోజనం అందించింది. కార్యక్రమంలో విజ్ఞాన్ విశ్వవిద్యాలయం బోధనా సిబ్బంది డాక్టర్ సుష్మిత, డాక్టర్ అరుణకుమారి, యూసుఫ్, ఉమామహేశ్వరి, అమృతవర్షిణి మరియు raitunestham foundation CEO Sambasivarao తదితరులు పాల్గొన్నారు.
రోజు మీరు వ్యవసాయం పాఠాలు నేర్చుకుంటున్నారు కనుక, అయితే ఇప్పుడు వ్యవసాయంలో ముఖ్యమైనవి ఏంటి? Soil, seed, Water, fertiliser. Okay, మనకి ఎట్లాగా ఫుడ్ అవసరమో మొక్కలకు కూడా అట్లాగే ఫుడ్ అవసరం. అయితే ఏంటంటే మొక్కలు రకరకాలుగా ఈ నైట్రోజన్ నత్రజని రూపంలో మొక్కకు అందుద్ది. ఇంకోటి ఏంటంటే భూమిలో ఉన్న పోషకాలు ఇవన్నీ కూడా తీసుకొని మొక్కలు అనేవి పెరుగుతుంటాయి. మొక్కలకి అవసరమైనవి మాత్రమే ఇచ్చి అనవసరమైన ఇవ్వకుండా చేయగలిగిందే మన natural farming. ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్లో ఫిష్ అమినో యాసిడ్ విన్నారా పేరు? Fish amino acid. Okay, egg amino acid విన్నారా ఈ పేరు? మనకి ఈ ప్రకృతి వ్యవసాయంలో పోషకాలు అందించడానికి అంటే ఏంటంటే దాంట్లో పేరు ఉంది ఏంటిది? Egg amino acid. ఇంకోటి ఫిష్ అమినో యాసిడ్ అంటే ఏంటి? ఎగ్స్, ఫిష్ మనం మాత్రమే కాదు మొక్కలకు కూడా ఇచ్చే విధంగా వాటిని మనం రెడీ చేసి ఇస్తాం. ఇట్లాగే మీకు న్యాచురల్గా పెస్ట్ కంట్రోల్ కొన్ని ఉన్నాయి మనకి. అవి ఏంటంటే మీకు బాగా తెలిసింది ఏంటిది? Neem oil. Idea ఉందా మీకు? నీమ్ ఆయిల్ ఐడియా ఉంది. ఇంకోటి క్యాస్ట్రాల్ ఐడియా ఉందా? ఆముదం. ఓకే, ఆముదం ఎవరైనా టేస్ట్ చూసారు? ఎవరన్నా తింటే ఎట్లా ఉంటుంది మనకి? ఆముదం తింటే మోషన్స్ అవుతుంది తెలుసా? తెలీదు. ఓకే, 2 ml ఆముదం కనుక తాగితే ఒక మనిషికి మోషన్స్ అవుతాయి. అట్లాంటిది మనం మొక్కల మీద జల్లినప్పుడు పురుగులు తింటే ఏంటి పరిస్థితి? పురుగు కూడా సఫర్ అవుతుంది. మూడోది కానుగ నూనె, ఇది కూడా మనకి ఆర్గానిక్ పాయిజనే. ఇట్లా ఆర్గానిక్ పాయిజన్స్ అనేవి చాలా ఉన్నాయి. అవి ఏం చేస్తాయి అంటే మొక్కలకి మేలు చేసి న్యాచురల్ ఫార్మింగ్లో పెస్ట్ని మనం ఓన్లీ కంట్రోల్ చేస్తాం. ఇప్పుడు వరకు ఏం జరుగుతుంది? కెమికల్ ఫార్మింగ్లో ఏం జరిగింది? పెస్ట్ని చంపేశాం. ఇప్పటి వరకు ఈ 50 సంవత్సరాల్లో బలపడింది ఎవరు? స్ట్రాంగ్ అయింది ఎవరు? పెస్ట్, పురుగు బలపడింది, నేల బలహీనపడింది. ఈ నేల బలహీనపడినప్పుడు ఆటోమేటిక్గా పెస్ట్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇట్లాగా ఈ న్యాచురల్ ఫార్మింగ్లో ఏంటంటే మనం న్యాచురల్ మెథడ్స్ వాడినప్పుడు పెస్ట్ అనేది ఫుడ్ తిందు. మీకు పురుగు ఏ ఆహారం తింటది? పెస్ట్ ఏ ఆహారం తింటది? ఓకే, ఓన్లీ లీవ్స్, ఫ్లవర్స్ మాత్రమే, ఫ్రూట్స్ మాత్రమే తింటది. పెస్ట్ని మనం కంట్రోల్ చేయాలంటే న్యాచురల్ మెథడ్స్ ఇట్లా వీటితో పాటు ఇంకా మనకి పాలుగారి ఆకులు ఎన్ని ఉన్నాయి మనకి ఐడియా ఉందా మీకు?
జిల్లేడు. ఓకే, పాలుగారి ఆకు, జిల్లేడు. దీంతో పాటు పాలుగారి ఆకులు, మేక మెయిన్ ఆకులు. ఓకే, సీతాఫలం మీరు తిన్నారా ఎవరన్నా? సీతాఫలం ఆకు పాయిజన్ తెలుసా మీకు? సీతాఫలం గింజ కూడా పాయిజన్. కానీ సీతాఫలం ఆకు పాయిజన్ అని మీకు తెలుసో తెలియదు కానీ మేక కంపల్సరీగా తెలుసు. అందువల్ల మేక సీతాఫలం ఆకులు తినదు. ఇట్లా మేక మెయిన్ ఆకులు ఇట్లాంటివి కనుక మనం సంపాదించుకొని వాటిని ఆవు మూత్రంలో సుమారుగా 20 రోజుల నుంచి 40 రోజులు మురగబెట్టి మనం మొక్కల మీద స్ప్రే చేస్తే ఏమవుతుంది? పురుగు వాటిని తినకుండా ఉంటుంది. మనకేం కావాలి? పురుగు తినకుండా ఉంటే చాలు, మన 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 ఫ్రూట్స్, మన మొక్కలు మనకి బాగానే ఉంటాయి. కాబట్టి పురుగుని తిననీయకుండా చేయటమే మన natural farming. పురుగుని మనం చంపాల్సిన అవసరం లేదు. 1 or 2-3 days తర్వాత పురుగు ఏమైద్ది? తినకపోతే బలహీనపడుద్ది, దానికి కొరికే శక్తి లేక ఆటోమేటిక్గా పురుగు చనిపోయింది. వీటితో పాటు మనకి జీవ శిలీంధ్రాలు అంటే ఇంగ్లీష్లో bio fertilizers, bio pesticides, bio fungicides. Okay, ఇట్లా మీకు బవేరియా బాసియానా పేరున్నారా? వర్టిసీలియం లెకాని, మెటారైజం, సూడోమోనాసు, ఇవన్నీ ఏంటంటే బయో పెస్టిసైడ్స్. ఫంగిసైడ్స్ అంటే ఏంటంటే సూడోమోనాసు, ట్రైకోడర్మా, ఇవేం చేస్తాయి అంటే భూమిలో ఉన్న బ్యాక్టీరియాని, ఫంగస్ని మనకి మొక్కలు రాకుండా చేస్తాయి. వీటితో పాటు ఏంటంటే బయో ఫెర్టిలైజర్స్. బయో ఫెర్టిలైజర్ పేరు ఒకటి చెప్పండి మీరు. అజిటోబ్యాక్టర్. ఓకే, అజిటోబ్యాక్టరు, ఇంకోటి రైజోబియం. ఇంకా పురుగు ఎట్లా ఆహారం తీసుకుంటుంది అనేది మీకు ఐడియా ఉందా? మీకులాగా ప్లేట్లో నాకులాగా చేత్తో పెట్టుకొని నోట్లతో తిందాం. పురుగు ఆహారం తినే విధానం మీ ఎవరికైనా ఐడియా ఉందా? ఎవరికి ఐడియా లేదు. ఓకే, పురుగు ఎట్లా తింటుందంటే దీంట్లో మనకి 2-3 రకాల పురుగులు ఉన్నాయి. ఒకటి రసం పీల్చే పురుగులు, ఏమంటారు వాటిని? Okay, sucking pest. ఆకు నమిలి తినే పురుగులు, వీటిని ఏమంటారు? వీటిని కాటర్ పిల్లర్స్. వీటిలో మేజర్గా ఉండే ఏంటంటే కాటర్ పిల్లర్స్. ఇవి ఈ కాటర్ పిల్లర్ అనేది ఏం చేస్తుంది అంటే ఏదైతే ఆకును తినదలుచుకుంటుందో దాని నోట్లో నుంచి సలైవా దాని మీద వేసి సోక్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఈ బయో ఫర్టిలైజర్స్ ఏమేం చేసాం మనం ఇందాక కాటర్ పిల్లర్కి ఏం వాడతాం మనం బయో ఫర్టిలైజరు? బవేరియా బాసియానా. ఈ బవేరియా బాసియానా కనుక మనం మొక్కల మీద స్ప్రే చేస్తే మనకు మొక్కల నిండా ఏముంది? ఈ బవేరియా బాసియాన్స్ యొక్క స్పోర్స్ ఉన్నాయి. ఈ స్పోర్స్ ఏమవుతాయి అంటే ఎప్పుడైతే పురుగు ఆకును తినటం కోసం సలైవా వేసి ఎప్పుడైతే ఆకును సలైవా దోశ ఆకును తిందో దాని నోట్లో ఏం వెళ్ళిపోయింది? బవేరియా బాసియానా స్పోర్స్ దాని ఒంట్లోకి వెళ్ళిపోతాయి. ఒంట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి అవి ఎక్కడ పెరుగుతాయి అంటే నేల మీద కన్నా కూడా ఒక కాటర్ పిల్లర్ శరీరంలో బాగా పెరుగుతాయి. వాటి యొక్క సంఖ్యను పెంచుకొని ఏం చేస్తాయి? దాని మేజర్గా కాటర్ పిల్లర్ని యాక్టివ్ లేకుండా చేస్తుంది. మనకు కావాల్సింది కూడా అదే. ఇట్లా అది మనకి ఎక్కడ కాంటాక్ట్ అవుతే అక్కడ బవేరియా అనేది దాని నోట్లోకి వెళ్తుంది. అట్లాగే వట్టి సీలింగ్లే కానీ ఇది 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 మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఏం జరుగుతుందంటే రసం పీల్చే పురుగులు, ఇందాక మనం ఏమనుకున్నాం రసం పీల్చే పురుగులు వైట్ ఫ్లై. వైట్ ఫ్లై అనేది ఎక్కడ పడ్డా మీకు రోడ్డు పక్కన కలుపు మొక్కల మీద కూడా వైట్ ఫ్లై అని ఉంటుంది. వీటితో పాటు మీరు చెప్పిందాక ఎపిడ్స్ ఇవన్నీ ఏంటంటే మనకి ఎప్పుడైతే ఆకుల మీద రసం పీలుస్తూ ఇవి మొట్టమొదటగా ఈ సకింగ్ పెస్ట్లు ఒంట్లోకి వెళ్ళిపోయి బాడీలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి అవి యాక్టివ్ లేకుండా చేస్తాయి. ఇది మనకి వట్టి సీలులే కానీ బవేరియా బాసియానా మెటారైజు ఇట్లాంటివి కూడా మనకి బయో ఫంగిసైడ్స్ అనేది మనకి బయోఫెస్టిసైడ్స్ అనేవి మనకి పనిచేస్తాయి. ఇందాక మనం ఫస్ట్ ఏం చెప్పుకున్నాం, మనం ఆకుల యొక్క కషాయాల్ని నీమ్ ఆయిల్ వీటిని మనం స్ప్రే చేసి మొక్కల్ని తినకుండా చేసాం, పురుగుల్ని తినకుండా చేసాం. రెండోసారి ఏం చెప్పుకున్నాం మనం, బయోపెస్టిసైడ్స్ గురించి చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు మూడోది ఏంటంటే మట్టి. మట్టి సహాయంతో మనకి పెస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు. మొక్కలో కూడా మనకి ఈ పోషకాలు పొందించవచ్చు అని చెప్పని సివిఆర్ సార్ విన్నారు పేరు, సివిఆర్ సార్ పేరు ఏం లేదు మీరు. ఓకే, దీని మెదడు పేరు సివిఆర్ మెదడు అంటారు. సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి గారు. ఈ సివిఆర్ సారు ఈ మొక్కల్లో పురుగులు చంపడానికి పోషకాల కోసం మట్టిని ఉపయోగించి మనల్ని చేశారు. ఆ విధానం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకేంటంటే ఒక తైవాన్ ట్యాంకీకి ఎన్ని లీటర్లు పడతాయండి? 20 లీటర్లు. ఓకే, అంతే కదా, 20 లీటర్లు అంటే 20 లీటర్ల నీటికి 2 కేజీలు మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మన పొలం మీద వరకు వచ్చింది, మళ్ళీ ఇంకెక్కడ బయటికి వెళ్ళవసరంలా. పై పైన మట్టి అంటే సుమారుగా ఒక 4 అంగుళాలు పై పైన మట్టి తీసేసి అక్కడి నుంచి మట్టి మనం సేకరించుకుని ఎండాకాలంలో సేకరించుకొని బాగా ఇప్పటి నుంచి బాగా ఎండలు ఉంటాయి కాబట్టి ఎండల్లో వాటిని బాగా ఆరబెట్టి వాటిని తీసుకుపోయి మనం బ్యాగుల్లో ఇంట్లో భద్రపరుచుకోవాలి. ఇట్లా భద్రపరుచుకున్న మట్టిని మనం ఒక ట్యాంకీకి 2 కేజీలు సాయంత్రం పూట మనం మొక్కల మీద చల్లుకుంటే పురుగులు చనిపోతాయి. ఈ సంగతి తెలుసా మీకు? ఏమ్మా తెలుసా మీకు? ఓకే, ఇదే ఫస్ట్ టైం విన్నారు. ఓకే, మీరేం చేస్తారంటే ఇది నిజమా కాదా టెస్ట్ చేయడానికి మీ కాలేజీల్లోనే మొక్కలు ఉన్నాయి కాబట్టి టెస్ట్ చేయండి. వీటికి అవసరమైన ఏంటంటే ఒక ట్యాంకీకి ఒక 100 ml ఆముదం. ఆముదం ఏంటంటే మనకి స్టిక్కింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఆముదంతో పాటు మీకు అవకాశం ఉంటే కుంకుడుకాయ రసం కూడా మీరు కలిపి మొక్కల మీద మీరు ఆ మట్టిని వడబోసుకొని మీరు మట్టిని నీళ్ళలో కలిపినప్పుడు ఏంటంటే మీకు అక్కడ రెడ్ సాయిల్ ఉంది కదా మీ కాలేజీలో, ఆ రెడ్ సాయిల్ మీరు నీళ్ళలో కలిపినప్పుడైతే మీకు వాటర్ అంతా కూడా రెడ్ కలర్ వస్తుంది. ఈ రెడ్ కలర్ ఉన్న వాటర్ని మీరు వడబోసుకొని మొక్కల మీద మీకు ఈజీగా తెలియాలంటే ఎక్కడైతే పెస్ట్ ఉందో అంటే పురుగులు ఉన్నాయో దాని మీద మీరు జల్లినట్టయితే పురుగులు మీకు 3 రోజుల్లో చనిపోవటం అనేది మీరు గమనిస్తారు. ఈ విధంగా మనకి సివిఆర్ మెథడ్లో కూడా మనం మొక్కలకి పోషకాలతో పాటు పురుగును కూడా చంపొచ్చు.
నమస్కారం అండి. నా పేరు M Yusuf, assistant professor, vignan university, agriculture department, AHS. ఈరోజు మేము raitunestham ఫౌండేషన్కి వచ్చామండి. దగ్గర దగ్గర 120 విద్యార్థులు తీసుకొని వచ్చాము. వాళ్ళని ప్రాక్టికల్ ఎక్స్పోజర్ కోసం ఈ విజిట్ అనేది మేము ప్లాన్ చేసి తీసుకొచ్చాము. ఇక్కడ చాలా కాంపోనెంట్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉన్నాయి. లైక్ వెర్మి కాంపోస్ట్ అయితేనేమి, లేదంటే జీవామృతం, ఘన జీవామృతం. సో వీటి తయారీ ఎలా ఉంటుంది ప్రాక్టికల్గా స్టూడెంట్స్ అన్నీ కూడా చూశారు, చాలా బాగా నేర్చుకున్నారు. అదేవిధంగా ఇక్కడ millets కి సంబంధించి వాటి ప్రాధాన్యత ఏంటిది, ప్రాసెసింగ్ ఏంటిది అనేది చాలా బాగా ఉంది ఇక్కడ. అదే కాకుండా ఇక్కడ ఎక్స్క్లూజివ్గా 5 లేయర్ ఫార్మింగ్ గురించి వీళ్ళు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. 5 లేయర్ ఫార్మింగ్లో డిఫరెంట్ క్రాప్స్ ఇంక్లూడ్ చేసి దానివల్ల మనకి ఈ డిసీజెస్ అయితేనేమి, పెస్ట్ అయితేనేమి తగ్గుతాయని చెప్పి వీళ్ళు ఎంఫసైజ్ చేస్తున్నారు దాని మీద. అలాగే మాకు మధ్యాహ్నం మిల్లెట్ మీల్స్ అని చెప్పి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా రుచికరంగా ఉంది. దాని తర్వాత మమ్మల్ని organic farming and natural farming ఫీల్డ్స్కి తీసుకొని వెళ్ళారు. అక్కడ రకరకాల పంటలు అనేవి మేము చూసాము. కూరగాయలు అయితేనేమి, ఆకుకూరలు అయితేనేమి, అలా డైవర్సిఫైడ్ క్రాప్స్ అనేవి పిల్లలు చూశారు. వాళ్ళు చాలా బాగా నేర్చుకున్నారు. ఈ ట్రిప్ ద్వారా పిల్లలు చాలా నాలెడ్జ్ని గెయిన్ చేశారని నేను భావిస్తున్నాను. మా ఉపాధ్యాయ బృందం నుంచి, విజ్ఞాన సంస్థ నుంచి, Raitu Nestham chairman doctor Shri Padmashri Edlapalli Venkateswararao గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ధన్యవాదములు.
Raitunestham ఫౌండేషన్ను సందర్శించడం ద్వారా సేద్యంలో అనేక కొత్త విషయాలు తెలుసుకున్నామని, వ్యవసాయంలో నూతన సాంకేతికత గురించిన అవగాహన కలిగిందని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవళిక.
నేను అగ్రికల్చర్ BSc third year చదువుతున్నాను విజ్ఞాన్ యూనివర్సిటీలో. మా చదువులో భాగంగా ఇవాళ మేము raitunestham foundation విజిట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మొదటగా మేము గోశాలను సందర్శించాము. మెయిన్గా organic farming చేయడానికి దేశీ కౌస్ని ఎక్కువ యూజ్ చేస్తారు. వాటి నుండి వచ్చే యూరిన్, కౌడంగ్ అవన్నీ తీసుకుని ఆర్గానిక్గానే అన్ని పండిస్తారు ఇక్కడ సేంద్రియ వ్యవసాయం. అక్కడి నుండి వర్మి కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారో చూసాము. వర్మి కంపోస్ట్ తర్వాత చక్కగానుగా ఎలా చేస్తారు, ట్రెడిషనల్ ప్రాసెస్ ఎలా చేస్తారు అనేది చూసాము. organic farming, దాని తర్వాత మల్టీ లేయర్ ఫార్మింగ్ ఫీల్డ్కి విజిట్కి వెళ్ళాము. అక్కడ ఒకేసారి 5 రకాల పంటలను తక్కువ ఖర్చుతో సంవత్సరం అంతా ఎలా పండిస్తారనేది, దాని ద్వారా రైతులకు ఎలా హెల్ప్ అవుతుంది అనేది చూసాము. దాని తర్వాత ప్రాసెసింగ్ యూనిట్లో తక్కువ సమయంలో ఎలాగ ఫాస్ట్గా పిండి వంటలు కానీ, ప్రాసెసింగ్ కానీ, పేస్ట్, పౌడర్, బిస్కెట్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్వి ఈజీగా మెథడ్స్కి మెషిన్స్ ఎలా యూజ్ చేశారు, ఎలా కనిపెట్టారు అనేవి చూసాము. దాని తర్వాత వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్కి processing unit, flour mills, foxtail millets అవన్నీ చూసాము. దాని తర్వాత లంచ్లో మిలెట్ మీల్ అనేది తీసుకున్నాము. అది చాలా హెల్దీ అండ్ న్యూట్రిషియస్, అది చాలా డెలిషియస్గా ఉంది. మధ్యాహ్నం ఆర్గానిక్ ఫార్మర్తో విజిట్ అనేది, ఇంటరాక్షన్ అనేది జరిగింది. ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన raitunestham ఫౌండర్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.